ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రతివాడు సొంతంగా ఇల్లు కట్టుకోవాలని తహతహలాడతాడు. పూర్తి వాస్తుతో ఇల్లు కట్టుకోవాలని మరింతగా ఆరాటపడతాడు, కట్టుకుంటాడు. కానీ ఎంత వాస్తుతో కట్టినా చిన్న చిన్న పొరపాట్లు చేయక మానరు. చిన్న చిన్న వాస్తు దోషాలున్నప్పుడు కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే కనుక ఆస్తులు పెరిగి ఆర్థికంగా బలపడతారు. అదృష్టంతో స్వల్పకాలంలోనే కోటీశ్వరులవుతారు. అందుకని ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంట్లో ఉంచుకోండి. గణనాథుని విగ్రహం. గణనాథుని విగ్రహం ఈశాన్య దిశలో అందరికీ కనిపించే విధంగా ఉంచితే విఘ్నాలు తొలగిపోయి సమస్యలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వెండి వేణువు. వెండి వేణువును ఇంట్లో తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శంఖం. శంఖాన్ని ఇంట్లో ఉంచడం వల్ల దోషాలు తొలగిపోతాయి, సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా సంతోషంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. కొబ్బరికాయ. కొబ్బరికాయ ఇంట్లో ఉంటే లక్ష్మీమాత అనుగ్రహం ఉంటుంది. కనుక కనీసం ఒక ఒక కొబ్బరికాయనైనా ఇంట్లో ఉంచుకోండి. లక్ష్మీదేవి కుబేరుడి విగ్రహం. లక్ష్మీదేవి కుబేరుని విగ్రహం ఇంట్లో ఉంచడం వల్ల ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. కానీ వీటిని శుభ్రంగా ఉంచాలి. అప్పుడే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ ఐదు వస్తువులను ఇంట్లో ఉంచుకోండి. తప్పకుండా కోటీశ్వరులై తీరుతారు. శుభం భూయాత్.